హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కాకరకాయ కూర అండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. అసలు చేదు అనేది లేకుండా ఎప్పుడు కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇది ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. అర కేజీ కాకరకాయలు పైన బొడపలన్నీ లైట్గా తీసుకోవాలండి, ఎక్కువగా తీయొద్దు. తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి మొదలు చివర కట్ చేసుకొని వీటిని కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా బాగా సన్నగా కొంచెం పొడవుగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించుతున్న మాదిరిగా సన్నగా పొడవుగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే మనం దీన్ని కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేస్తాం కాబట్టి కూరలో ఉడికేసరికి మరీ కాకరకాయ ముక్కలు కనపడకుండా అయిపోతాయి. అందుకే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు తినేటప్పుడు కూడా తెలుస్తుంది ఆ టేస్ట్. ఇలా చూడండి, అన్నీ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కాకరకాయ ముక్కలన్నీ బాగా పిసకాలి. అందులో ఉన్న కాకరకాయ రసం అంతా బయటకు వచ్చేలాగా పిసికితే చేదు లేకుండా పోతుంది. లేదు మేము చేదుగానే తింటాము అని అంటే కొంతమంది కాకరకాయ చాలా ఇష్టంగా తింటారు కదా, చేదుగా ఉన్నా కూడాను. అప్పుడు ఇలా చేయకుండా డైరెక్ట్గా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. దీన్ని ఇలా పిసకకుండా రసం తీయకుండా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పిసికి మొత్తం రసం తీసిన తర్వాత ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత రసం వచ్చిందో. ఈ రసం పడబోసుకొని ముక్కలు పక్కన పెట్టుకొని మనం కాకరకాయ ముక్కలు ఎన్ని తీసుకున్నామో ఉల్లిపాయ ముక్కలు కూడా దాని సమంగా తీసుకోవాలండి ఈ కూరకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. అలా వేగితేనే కూర టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాలండి. మెత్తగా ఉడికినట్టు కాకుండా చక్కగా కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినట్టుగా వేగాలి. అవి కూడా వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని అందులో వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక అర చెంచా పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 5-6 టమాటా పళ్ళండి, బాగా పండినవి ఒక 5 టమాటాలు అయితే సరిపోతాయి అర కేజీ కాకరకాయలకి. బాగా పండాలి, ఎర్రగా బాగా పండినవి, మెత్తగా పండినవి అయితే గ్రేవీగా ఉంటుంది కూర. సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత కూరకు తగినంత కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలండి. కూరకు తగినంత కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు టమాటా ముక్కలు బాగా ఉడికిపోయేలాగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు ఉడికిపోయాయి కదా, కూర దగ్గర పడినట్టుగా అయ్యింది. ఇప్పుడు ఇందులో జీలకర్ర ధనియాలు వేయించుకొని పొడి చేసుకుంది ఒక చెంచా పొడి వేసుకోవాలి. పల్లి గింజలు ఒక గుప్పెడు పల్లి గింజలు వేయించుకొని అది మెత్తగా పొడి చేసుకొని అది కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకొని కూర కొంచెం గ్రేవీలాగా ఉంటే పర్లేదండి, లేదు బాగా దగ్గరికి అయిపోయింది అనిపిస్తే కొంచెం వాటరు చేత్తో ఇలా నీళ్ళు చిలకరించుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. చూడండి, కాకరకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు చేదు అనేది ఉండదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి రైస్లోని వేసుకొని తిన్నా చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. చేదుగా అస్సలు ఉండదు. మనం పిసికి నీళ్ళు తీసాం కాబట్టి అస్సలు చేదు అనేది ఉండదండి. చేదుగా కావాలంటే మనం డైరెక్ట్గా అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ నొక్కండి. నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా చూసి ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you, bye అండి.